హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో క్యాబేజీ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక క్యాబేజీ తీసుకున్నానండి, 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, 2 స్పూన్లు పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు వాటర్లో ఒక అరగంట నానబెట్టాలి. క్యాబేజీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్ పోసుకుని ఉడకబెట్టుకోవాలండి. నీళ్లు పోసి పొయ్యి మీద ఉడకబెట్టాలి. ఉడకబెట్టి బెజ్జాల గిన్నెలో వార్చేసుకోవాలండి. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని అందులో తాలింపు వేసుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అండి. ఈ 4 ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకుని తాలింపు దోరగా వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు వేగనివ్వాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది నీళ్లు తీసేసి వేసేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు కలుపుకుని మనం ఉడకబెట్టుకున్న క్యాబేజీ ఉంది కదండి, అందులో వాటర్ అంతా తీసేసి బాగా పిండుకోవాలండి. వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పు మగ్గుతుంది కదండి, త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు క్యాబేజీ వేసేసుకోవాలండి. ఇలా వాటర్ అంతా తీసేయాలి. తీస్తే చాలా బాగుంటుందండి. ఇవంతా కలిసే వరకు కలిపేసుకోవాలి.
మనం వాటర్ వేసుకొని అవసరం లేదండి, ఇంకా ఇలా మగ్గబెట్టేసుకుంటామే. పెసరపప్పు కూడా బాగా ఉడుకుతుందండి. కొద్దిగా పసుపు వేసుకుందాం. సరిపడా సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టాలండి. పొయ్యి సిమ్లో ఉండాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మనం నీళ్లు పోయలేదు కదండి, అందుకని చూసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకుపోతుంది. కలుపుకుని ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెడదామండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కూర మగ్గిపోయిందండి. ఆఖరిగా కొత్తిమీర వేసి మొత్తం ఒకసారి కలుపుకుని దించేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు క్యాబేజీ కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.